ప్రభుత్వం త్వరలో అమలు చేయనున్న పథకాలకు లబ్ధిదారుల ఎంపిక కోసం నిర్వహిస్తున్న గ్రామ సభలు రసాభాసగా కొనసాగాయి. అర్హులమైనప్పటికీ ఎందుకు రావడం లేదంటూ అధికారులను నిలదీస్తున్నారు. కాగా నంగునూరు మండలంలో జరిగిన గ్రామ సభలో రుణమాఫీపై వ్యవసాయ అధికారిని ఓ రైతు ప్రశ్నించాడు. సిద్దిపేట జిల్లా నంగునూరు మండల పరిధిలోని అంక్షాపూర్, మైసంపల్లి, రాంపూర్ గ్రామాలలో ప్రజాపాలన గ్రామ సభలు చేపట్టగా రసాభాసగా సాగాయి. ప్రజాపాలన కార్యక్రమంలో పథకాల కోసం అర్జీ పెట్టుకున్నప్పటికీ అధికారులు మళ్లీ దరఖాస్తులను ఇవ్వమని చెప్పడంపై ప్రజలు గ్రామ సభలో ఆందోళనకు దిగారు. కాంగ్రెస్ గవర్నమెంట్ అందించిన 2 లక్షల రైతు రుణమాఫీలో తనకు ఉన్న 1,50,000 రుణమాఫీ కూడా కాలేదని, అధికారులు తప్పుడు నివేదికతోనే రుణమాఫీ పొందలేకపోయారని అంక్షాపూర్ గ్రామ రైతు బూసిరెడ్డి రఘుపతిరెడ్డి ప్రజాపాలన గ్రామ సభలో మండల వ్యవసాయాధికారి గీతను నిలదీశాడు. ఈ క్రమంలో బాధితుడు న్యూస్ కవర్ చేస్తున్న క్రమంలో ఆంక్షాపూర్ గ్రామ కాంగ్రెస్ నాయకులు బూసిరెడ్డి నరసింహారెడ్డి అనే వ్యక్తి మీడియాను అడ్డుకునే ప్రయత్నం చేయగా అక్కడే ఉన్న గ్రామస్తులు అతడిని పథకాలు ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. ఆయా గ్రామాలలో జరిగిన గ్రామ సభలలో అధికారులు జాబితా చదివి వినిపించగా తాము అర్హులమైనప్పటికీ జాబితాలో పేర్లు ఎందుకు రాలేదని అధికారులను ప్రశ్నించారు పలువురు గ్రామస్తులు. కాగా జాబితాలో పేర్లు రాని వారి దగ్గర నుండి మళ్లీ దరఖాస్తులను స్వీకరించారు అధికారులు.
సామాన్యులకు అనుకూలంగా పాలన ఉందా? అయ్యా ఇవాళ 2-3 సార్లు అప్లికేషన్స్ ఇచ్చారు. మళ్ళీ అప్లికేషన్స్ అంటే ఎవరిని బతికేయడం కోసం సామాన్య ప్రజలను ఇబ్బంది పెట్టినట్ట ఈ అప్లికేషన్ల పేరుతోటి ప్రజలను కాలయాపన చేసుడు తప్ప ఎక్కడన్నా ఇంతవరకు కూడా ఒక పని చేసిన దాఖలాలు ఉన్నాయా? అసలు నువ్వు గ్రామసభ పెట్టినావు, ఎప్పుడు ఇస్తావు ఏంది అని క్లారిటీ లేకుండా మళ్ళీ అప్లికేషన్లను చెప్పడం ఎంతవరకు కరెక్ట్? ఇది అనేది ప్రభుత్వం రాక్షస పాలన ఉపయోగపడుతుంది తప్ప రాక్షసులకు తప్ప మనుషులకు చేసే పాలనకు లెక్కలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇప్పటికైనా తెలుసుకొని ప్రజలకు నువ్వు ఏం చేస్తున్నావు, ఏం చేస్తావు అనేది క్లారిటీకి ఇచ్చుకుంటూ ఖచ్చితమైన నువ్వు ఇచ్చే పథకాలు ఏ ఒక్కటి కూడా ఇంతవరకు అమలు చేయలేదు, ఇంకా కూడా చేస్తామనే గ్యారంటీ లేదు. రుణమాఫీ అని చెప్పినావు, రుణమాఫీ ఇంతకుముందే గ్రామ ప్రజలు మొత్తం అడగడం జరిగింది. ఎవరికి కూడా రుణమాఫీ 50,000 ఉన్న వాళ్ళకు కూడా ఇంకా ఇంతవరకు కాలేదని అనడం సిగ్గుసేటు. నువ్వు అసలు ముఖ్యమంత్రి ఉండడం కూడా చాలా దురదృష్టం మన తెలంగాణ రాష్ట్రానికి. నిజాయితీ నీతి కనుక నీకు ఉన్నట్టుంటే ఫస్ట్ నువ్వు ఏం పథకాలు చేస్తున్నావు, ఎందుకు ఇస్తున్నావు, ఇస్తున్నది ఎక్కడన్నా ఒకటి క్లారిటీ ఉందా? ఇచ్చే పథకం ఏ పథకం కూడా అమలు కాకుండా అన్ని డబ్బాలు కొట్టడం కోసం పోలీసు పహారా మధ్యలో ఈ గ్రామ సభలు నడపడం అనేది దురదృష్టకరం.
1,50,000 రూపాయలు నా రుణమాఫీ జరగలేదు. మేడం గారి దగ్గరికి వెళ్తే ఇప్పుడైతే అప్పుడైతే అంటుంది. డేటు కూడా అన్నీ ఉన్నాయి. అన్నీ ఉన్నాక మాత్రం రుణమాఫీ జరగలేదు. నా పరిస్థితి మేడం దగ్గర పోతే ఇప్పుడు రా రేపు రా అని అంటుంది, అంతే తప్ప కానీ దానికి పరిష్కారం అనేది చేయట్లేదు మేడం. ఈ పథకాలు కరెక్ట్గా అమలవుతలేవు. అగ్రికల్చర్ మేడం ఎప్పుడు అందుబాటులో ఉండలేదు. రైతు వేదిక నంగునూరు దగ్గరికి వెళ్ళినా, పాలమాకుల కూడా వెళ్ళినా, ఎక్కడికి వెళ్ళినా మాత్రం అందుబాటులో ఉండలేదు. వెళ్ళినప్పుడు అయితే టైం పడుతుందని మేడం దాటవేస్తుంది మాటలు.